Unity fight media ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా వేంసూరు మండల పరిధిలోని కల్లూరుగూడెం గ్రామంలో మరియు కుంచిపర్తి గ్రామంలో మండల తహసీల్దార్ ఎంఏ రాజు, పోలీస్ ఎస్ఐ వరప్రసాదులు రాత్రి వేళల్లో పర్యటించారు. ఎన్ఎస్పి కాలువ గేట్లు వాటర్ ఓవర్ఫ్లో అవడం చేత ఎత్తివేసే అవకాశం ఉందని, దాని పరివాహక ప్రాంతం సరిహద్దులో ఉన్నటువంటి కుంచిపర్తి దళితవాడను ఆ నీరు ముట్టడించే అవకాశం ఉందని, గండిపడే అవకాశం ఉందని యువకులు రాత్రి వేళ నిద్రపోకుండా అలర్ట్గా ఉండాలని తహసీల్దార్ ఎంఏ రాజు సూచించారు. అనంతరం కల్లూరుగూడెంలో వరద నీటిని బయటకు పోకుండా, ఇంటి వాటర్ని బయటకు పోకుండా ఆపుతూ చుట్టుపక్కల ఇండ్ల వారికి ఇబ్బంది కలిగించే ప్రయత్నం చేస్తున్నటువంటి వారిని హెచ్చరించారు పోలీస్ ఎస్ఐ వరప్రసాద్. అయితే పరిష్కారం చేయకుంటే వెంటనే వారిపైన తగు చర్యలు కూడా తీసుకుంటామని ఈ సందర్భంగా వారు తెలిపారు. అటు వివరాలు మనం వీక్షిద్దాము.
ప్రజలకి, రైతులకి, పెద్దలకి అందరికీ చెప్తున్నాము, ఎన్ఎస్పి కెనాలు అక్కడ ఓవర్ఫ్లో అయిపోయి గేట్లు ఎత్తుతున్నారు. ఏ నైట్ అయినా సరే ఆ ఫ్లో వచ్చి ఒకవేళ కెనాల్ కూడా ఒకవేళ కట్ అయింది అనుకోండి, గండి పడింది అనుకోండి, ఊళ్ళ మీద వచ్చే అవకాశం ఉంటుంది ఒకటి. లేదా మీ పొలాలకు వచ్చేసి పొలాలు కూడా నిండిపోయే అవకాశం ఉంది. ప్లస్ దారి కూడా మొత్తం క్లోజ్ అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి నైట్ పడుకోవడం కన్నా యువకులు ఎవరైతే ఉన్నారో కొంచెం చూసుకుంటూ ఉండండి. వర్షం వచ్చి మళ్ళీ ఏమైనా ఇబ్బంది అయితే మళ్ళీ మీ పిల్లలు కానీ ముసలోళ్ళని కానీ బయటికి మళ్ళీ సేఫ్టీకి తీసుకెళ్ళడానికి ఉండదు. కాబట్టి ముందే ఎక్కడికి వెళ్ళాలి సేఫ్టీగా అంటే మీ రిలేషన్స్ ఉంటారు, ఎవరో ఒకరు రిలేషన్ కాకపోయినా మీ పెద్ద మనుషులు ఉంటారు ఇట్లా, వాళ్ళైనా మీరు అంటే ఊళ్ళో అందరూ మంచిగా ఉంటే ఎవరైనా షెల్టర్ ఇస్తారు. ఇక ఒకరికొకరు పగలు వాడు తీసేయండి, వీడు తీయండి, వీడు తీసిన నాకు తీయండి అని ఇట్లా ఉందనుకోండి, అప్పుడు ఎవరు షెల్టర్ ఇవ్వరు ఒక రిలేషన్లో తప్ప. ఫ్రెండ్స్గా ఆగు, అరే బాబు ఆగు,
ఏ సార్ నాగమంటావు.
రండి
ఆగు, నువ్వెవరు మాట్లాడు చెప్పరా?
మీకు అది
ఆగు. ఏంది ప్రూఫ్?
చెప్పేయండి.
అది ఇది ఒకటేనా? మెయిన్ రోడ్ మీద నీళ్ళే ఆగవు నువ్వు. ఇక్కడేమో ఇక్కడ కాలనీ మొత్తం మునిగిపోతా ఉంటే దీనికి ఆపుతారు.
సమ్మర్లో కూడా నీళ్ళు ఆగి నేను ప్రూఫ్ ఇస్తున్నా సార్ మీకు.
అవునయ్యా, సమ్మర్ లో కూడా నీళ్ళు ఆగినాయి. అవి ఏం నీళ్ళు? ట్యాంకులేటెడ్ నీళ్ళు.
వాడుకున్న నీళ్ళు
ఏం వరద నీళ్ళు కాదుగా? వరద నీళ్ళు ఆపడానికి ఉన్నాయా నీకు?
లేదు సార్, అదే చెప్తున్నా నేను.
మరి ఇదేంది మరి? అలా మాట్లాడుతున్నావు, మంచిగా మాట్లాడుతా ఉంటే నువ్వు వీడియో తీయం కదా, తీ బరాబర్ తీ,
ఇది వాళ్ళు చెప్పేది మా ప్లేస్ గురించి సార్.
తీసి పెట్టండి మరి, ఇంకెవరు పెడతారో పెట్టండి పెట్టండి.
మొత్తం తీపిచ్చేయండి, తీపిచ్చేయండి.
అయితే మమ్మల్ని ఇంట్లో బంధించండి, ఇక్కడేమో చూడండి.
ఇగో ఇట్లా నవీన్
సర్లే చేయండి చేయండి సార్, కలెక్టర్కే పెడుతున్నాను, పెట్టండి. నేను కూడా అతను పదండి, మీ కారు ఎక్కొస్తాను.
బా, ఆగు, ఆగు.
అక్క మేమేం చేయట్లేదు సార్, మమ్మల్ని ఏమంటాం అసలుకే.
ఎస్ఐ గారు దగ్గర పెట్టుకోండి.
పట్టుకో.
చేయండి.
ఆర్డీ గారు ఆర్డీ గారు చెప్పినప్పుడు ఇద్దాం.
ఇప్పుడు దాకా లేదు.
వరద నీళ్ళకి ఉన్ను మురికి నీళ్ళకి ఒకటే లెక్కనా? ఎవరే చెప్పింది అంత తెలివి గల బాగా తెలివి వాళ్ళు ఉన్నారులే, అర్థమైతేనే ఉన్నాయిగా.
వచ్చేసాయి.
ఏనాయ్
ఒక్క రోజున
కాదండి, అక్కడ రోడ్డు
ఆర్టీసీ అనేది తీసావా?
తీసా తీసా.
బాబు.
లే, అదేమన్నా ఉంటే జేసీబీ తెచ్చి మొత్తం లేపేయండి సార్.
ఆర్టీసీ
ఏందో చూద్దాము.
ఓకే.
మీరు అటు మాట్లాడారు.
అవునమ్మా, ఇప్పుడు ఇగో నేను చెప్పేది నేను చెప్పేది ఇప్పుడున్న భారీ వర్షాలకి కంపల్సరీ అది.
నేనేం తప్పు ఆ, అవును, మరి అప్పుడు అదే కదా, అప్పుడు అదే కదా. మాకు మరి ఎటు పోవడానికి ఆవిష్కారం లేదు.
ఆగమను మాకు.
అది మెయిన్ రోడ్ రా బాబు.
మరి నీళ్ళు పోట్ల ఎక్కడైనా ఎక్కడ పోట్ల అక్కడ పోట్ల మెయిన్ రోడ్ అని చెప్తారండి.
ఎక్కడ ఎక్కడ?
అక్కడ రోడ్డు
ఆగు ఆగు ఆగరాదు.
చిన్న మాట్లాడాలి ఎవరన్నా.
నువ్వు ఆర్టీసీ ఎంప్లాయవా? ఆగు.
ఉద్యోగానికి ఇబ్బంది అవుతుంది, చిన్నగా మాట్లాడు.
ఏ దేనికి దేనికి లింక్ పెడతా?